హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పిల్లలు ఇష్టంగా తినే నట్స్ లడ్డూలు ఎలా చేద్దామో చూపిస్తాను. మరి అది కొలతలు లేకుండా. ఒక్కోసారి ఒక్కో రెసిపీ పక్కా కొలతలతోనే చేస్తేనే వస్తుంది, ఒక్కొక్కటి కొలతలు లేకపోయినా బాగానే ఉంటుంది. సో ఈ వీడియో ఇలా ట్రై చేద్దాం. నేను ఒక పెద్ద కప్పు నిండా బాదం తీసుకున్నాను. అందులో హాఫ్ కప్ కాజు పిస్తా తీసుకున్నాను. అలాగే ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏది ఉంటే అది ట్రై చేయండి. చియా సీడ్స్, కిస్మిస్, కాజు, అవి వాల్నట్స్, కొంచెం ఇలాచీ పౌడర్, ఖర్జూరం తీసుకున్నాను. నా దగ్గర ఫ్లాక్స్ సీడ్స్ అయిపోతే నేను ఆల్రెడీ ఫ్లాక్స్ సీడ్స్ వేయించి పౌడర్ చేసుకున్నది పెట్టుకుని ఉంచుకున్నానండి. సో అది ఒక చిన్న కప్పు అది తీసుకున్నాను. స్వీట్నర్ కోసం ఇందులో బెల్లం యూజ్ చేయట్లేదు, ఓన్లీ అంజీరా అలాగే డేట్స్ని యూజ్ చేస్తున్నాను. మరి అంజీరా హార్డ్గా ఉంటాయి కదా, దానికోసం మనం కొంచెం కాచిన వాటర్ని యాడ్ చేసి కాసేపు సోక్ చేయాలన్నమాట. అప్పుడు కొంచెం సాఫ్ట్గా అయ్యి మనకి మిక్సీలో పట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ అంజీరాని డేట్స్ని కూడా మనం గ్రైండ్ చేసేద్దాం. మనకి ప్యూరీ పట్టుకున్నాక ఇలా ఉంటుందండి టెక్స్చర్. అసలు డేట్స్తో లడ్డూలు ఎలా చేస్తారు అనుకునేదాన్ని, డేట్స్తో అసలు కరుగుతాయా, మనకి లడ్డు చుట్టడానికి వస్తుందా అనుకునేదాన్ని, కానీ బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం వీడియోలో చూపించిన నట్స్ అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుని గీ ఆయిల్ లేకుండానే ఎంటీ ప్యాన్ మీదే ఫ్రై చేసుకోండి. ఇదే లడ్డూని మనం ఇలా ఫైన్గా పౌడర్ చేసి చేసుకోవచ్చు. నట్స్ అన్నీ కూడా చాక్తో ఫైన్గా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్లా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఫస్ట్ అలాగే తయారు చేద్దామని చూసాను, కానీ పీసెస్ కట్ చేయడానికి చాలా టైం పెట్టేట్టుందని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసేసుకున్నాను. ఫైన్ అంటే మరీ ఫైన్గా కాదు, కొంచెం అలా కచ్చపచ్చగా అనమాట. గీ యాడ్ చేసుకుని మనం అంజీర్ అలాగే డేట్స్ ప్యూరీని యాడ్ చేసేయండి. గీలో వేయగానే భలే సాఫ్ట్గా మెల్ట్ అయిపోతుందండి. అది హార్డ్గా ఏమీ లేదు. కాసేపటికి అలా అలా మనం అనుకుంటూ ఉంటే కరిగిపోతుంది. ఇప్పుడు ఈ టెక్స్చర్లో మనం ఫైన్గా పౌడర్ చేసుకున్న అదంతా కూడా ఈ ప్యాన్లో వేసేసి మంచిగా వేడి మీదే చేతికి నెయ్యి చుట్టుకుంటూ లడ్డు చుట్టేసుకోవాలన్నమాట. కాకపోతే డేట్స్ ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇంకో ఫోర్ ఫైవ్ డేట్స్ వేసుకుంటే ఇంకొంచెం స్వీట్ సరిపోయేది. అంటే కొంచెం మైల్డ్గా ఉందన్నమాట, సరిపోలేదు అంటే కాదు, మైల్డ్గా ఉంది ఇప్పుడు ఈ నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇందులో chia seeds, flax seeds powder, ఇలాచీ పౌడర్ వేసేసి మనం బాగా కదుపుకొని లడ్డు చుట్టేసుకోవడమే. పిల్లలకి డైలీ స్నాక్స్ బాక్స్లో ఒకటి ఇస్తే కూడా చాలా బాగుంటుంది. మనం బయట కొనే కన్నా ఇలా చేసుకుంటూ ఉంటే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. మనం చేస్తూ ఉంటే పిల్లలు కూడా మనం చేసే వాటికి అలవాటు పడుతూ ఉంటారు. మనం కొంటూ ఉంటే మన ఇంట్లో చేసేవి నచ్చవన్నమాట, బయటవే కావాలనిపిస్తూ ఉంటుంది. సో మీరు కూడా అప్పుడప్పుడు ట్రై చేసి పిల్లలకి ఇలా ఇస్తూ ఉండండి.
లడ్డూలు అయితే చాలా టేస్టీగా అనిపించాయి. కాకపోతే ఇంకొంచెం స్వీట్ ఉంటే బాగుండు అనిపించింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లేదు మాకు పక్కా కొలతలతోనే కావాలి అంటే ఈసారి నేను మెజర్మెంట్స్తో వీడియో చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో చూసి కమెంట్ కూడా చేయండి. నేను చెప్పే రెసిపీస్ నచ్చితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి, అవి కూడా ట్రై చేయండి. ప్యూర్ వెజిటేరియన్ ఛానల్ అన్నమాట. సో అన్నీ మనకి వెజిటేరియన్ రెసిపీసే ఉంటాయి. Don't miss అండి. Thank you. Bye.